విక్టోరియా మరియు ఆల్బర్ట్.
చాలా రోజుల తర్వాత హార్ష్గా ఉండే ఒక వింటర్ సీజన్ వెళ్ళాక బ్రిటన్లో ఉన్న రాజకుటుంబపు యువరాణికి ఆ రోజు పదిహేడవ జన్మదినోత్సవాన్ని జరుపుకోవడానికి వాళ్ల కుటుంబంలో వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. దానికోసం చాలా నెలల క్రితమే ఇన్విటేషన్ కూడా పంపారు. ఇన్విటేషన్ తీసుకున్న వాళ్ళందరూ వచ్చి హాజరయ్యారు. ముఖ్యంగా జర్మనీ రాయల్ ఫ్యామిలీ నుంచి కూడా వచ్చారు. మనం గేట్ దగ్గరికి వెళుతున్నాం. బాగా విను ఆల్బర్ట్, నేను యువరాణి మనసు గెలుచుకోవడానికే వెళుతున్నాను. నువ్వు నా తమ్ముడువు కాబట్టి నాకు ఈ సహాయం చేసి తీరాలి. తర్వాత ఇంకో విషయం, నేనేదైనా కామెడీగా చెప్పానంటే
హర్న్స్, మనం దీని గురించి దాదాపు వంద సార్లు పైగా మాట్లాడాం. నేను నవ్వాలి,
తర్వాత నేను కవిత చెప్పేటప్పుడు,
నేను మళ్ళీ నవ్వాలి,
ఆవిడ్ని డాన్స్ చేయమని చెప్పేటప్పుడు
అప్పుడు నేను తల ఆడించాలి. ఇలా చూడు, ఒకవేళ తనకు నువ్వు నచ్చకపోతే నువ్వేం చేయాలో ఆలోచించావా?
<laughs> కామెడీ చేస్తున్నావా? నేను కూడా రాజకుటుంబానికి చెందిన ధనవంతుణ్ణి. అప్పుడు కూడా తనకు నచ్చదంటావా? అది తనే అయ్యుంటుంది. కమాన్. నా యువరాణి, నేనే యువరాజు ఎర్న్స్. జర్మనీ నుండి మీకు శుభాకాంక్షలు చెప్పడానికి ఇక్కడికొచ్చాను.
మీకు స్వాగతం యువరాజా ఎరిస్ట్. నా పుట్టినరోజు వేడుకలకి నా దేశానికి మీకు స్వాగతం. యువరాజా, మీ ప్రయాణం బాగా జరిగిందా?
అద్భుతంగా ఉంది.
ఏం లేదు, మధ్యలో ఒక ఎలుగుబంటి వచ్చిందంతే.
<coughs> నేను నీకేం చెప్పాను? నేను నడిచి వచ్చే మార్గంలో రోజా పువ్వులని చల్లమనే కదా చెప్పాను.
<laughs>
సరే, ఈయనెవరో చెప్పనేలేదు.
ప్రిన్స్ ఆల్బర్ట్ నా యువరాణి, మీ అందం గురించి మా ఊర్లో చాలామంది మాట్లాడారు, కానీ నేను నమ్మలేదు. ఇప్పుడు చూశాకే నాకు ఆ అందం గురించి అర్థమైంది.
నా యువరాణి, దయచేసి నన్ను క్షమించండి. మా తమ్ముడు ఇలాగే ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు.
క్షమాపణ అడగాల్సిన అవసరం లేదు. రండి, మనం పార్టీకి బయలుదేరదాం. ఆల్బర్ట్ చాలా అందంగా అద్భుతంగా ఉన్నారు. మిమ్మల్ని చూసిన ఆ నిమిషమే నా హృదయం కొట్టుకోవడం మర్చిపోయింది. మిమ్మల్ని మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటానా అని నా హృదయం ఎదురు చూస్తూ ఉంది.
నన్ను క్షమించండి యువరాణి, మీరు దీన్ని చూడాలని నేను తీసుకొచ్చాను.
నా ప్రియమైన విక్టోరియా, నేను ఈరోజు బయలుదేరేటప్పుడు మీకు గుడ్ బై చెప్పకుండా వెళ్ళినందుకు I'm sorry. జర్మనీలో నాకు ముఖ్యమైన పని వచ్చింది, అందుకే చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాను. మీ గురించి ఇంకా తెలుసుకోవడం కోసం వారానికి ఒకసారి ఇదేలా లెటర్ రాసి మీకు పంపిస్తూ ఉంటాను. నా విధే ఈరోజు మనం కలిసేలా చేసుంటుంది. మీ పుట్టినరోజు శుభాకాంక్షలు నేను చెప్పదలుచుకుంటున్నా. ఇట్లు మీ ఆల్బర్ట్. హర్న్స్ మీకు అలో చెప్పమన్నాడు.
<laughs> నేను సంతోషపడ్డానని ఆయనతో చెప్పండి.
అలానే చేస్తాను యువరాణి.
ఆయన చెప్పిన విధంగానే ఆల్బర్ట్ విక్టోరియాకి వారానికి ఒక లెటర్ రాసి పంపారు.
ఆయన లెటర్స్ ఎంతో ఆసక్తిగా ఉండేవి. యువరాణి కోసం ఉత్తరాల్లో ఆయన రాసిన మాటలు ఎంతో ఎంకరేజింగ్గా ఉండేవి. అది మాత్రమే కాకుండా ఆమె అడ్వైసర్ ఆమెకు చెప్పినట్లు జర్మనీ దేశము అక్కడున్న వాళ్ళందరూ ఎంతో పాజిటివ్గానే ఉన్నారు. వారాలు నెలలు అయ్యాయి. అందులో విక్టోరియా ఆల్బర్ట్ రిలేషన్షిప్ కూడా బావుండేది. వారిద్దరూ ఒకరినొకరు మనస్ఫూర్తిగా బాగా అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత ఒకరోజు,
నన్ను క్షమించండి my lord, లండన్లోంచి ఇప్పుడే ఒక లెటర్ వచ్చింది.
అరే రే,
ఆమె అంకుల్ చనిపోయిన తర్వాత King William the fourth Victoria హఠాత్తుగా ఆ దేశానికి ఒక స్పాట్లైట్గా మారారు. అది కూడా పద్దెనిమిదేళ్లకే ఇంగ్లాండ్కి మహారాణి అయ్యారు. వెస్ట్ మినిస్టర్ యాబీ సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత కొన్ని బాధ్యతల కోసం విక్టోరియాని త్రాంగ్లో కూర్చోబెట్టారు. చిన్నతనంలోనే రాణి అయిన విక్టోరియా ఆవిడ పనులను మొదలుపెట్టారు. ఆల్బర్ట్ ఇచ్చిన అనేక సలహాలను వినడం మొదలుపెట్టారు. వాటిని సంతోషంగానూ చేశారు.
ఏమైనా చెప్పాలా లార్డ్ మెల్బర్న్?
చెప్పడానికి ఏమీ లేదు మహారాణి.
నాకొక విషయం మాత్రం అర్థం కాలేదు. ఆల్బర్ట్ నాకిన్ని రోజులు లేఖలు రాయకుండా ఉండనే ఉండరు. ఆయన గురించి నాకు తెలుసు. వాళ్ళ నాన్ని కలవమని ఎవరినైనా పంపించండి.
రాణి, దానికి అవకాశం లేదనుకుంటాను.
మీరనుకున్న దాంతో నాకు అవసరం లేదు. My lord Melbourne, నేను చెప్పింది మాత్రం మీరు చేస్తే చాలు. నాకు ఆల్బర్ట్ గురించి వెంటనే తెలిసి తీరాలి.
మీరు చెప్పినట్టుగా నేను చేస్తాను రాణి.
ఆల్బర్ట్, మిమ్మల్ని చూసినందుకు చాలా సంతోషంగా ఉంది మిస్టర్ ఆల్బర్ట్.
అక్కడ నుండే ప్రారంభమైంది.
జర్మనీ నుంచి ఏం తీసుకొచ్చారు?
మీతో మాట్లాడడానికి నా దగ్గర చాలా విషయాలున్నాయి. దాని గురించి ఇప్పుడు మాట్లాడదామా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఓ ఆల్బర్ట్, నేను మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను.
అవును, నేను కూడా. విక్టోరియా.
<laughs> రాణి విక్టోరియానే కదా అంటున్నారు.
అవును, అదే. <laughs>
మీకోసం నేను టీ తీసుకొచ్చాను మహారాణి.
అలాగే మీ అతిథికి కూడా ఒక గ్లాస్ తీసుకురండి.
దాన్ని నేను ముందే సిద్ధం చేసి పెట్టాను మహారాణి.
మీ అంకుల్ చనిపోయినప్పుడు నేను ఇక్కడ లేను కదా, నన్ను క్షమించు.
నాకు అది ఆశ్చర్యం అనిపించింది. జీవితంలో అన్నీ సహజమే, కానీ బాధ్యతలు ఇప్పుడు నాకే మరీ ఎక్కువయ్యాయి.
నేను విన్నంత వరకు నువ్వు చాలా అద్భుతంగా చేస్తున్నావు.
అలా అంటున్నారా?
ఆ, అవును.
ఇంతకీ మీరు నా గురించి అంతగా ఏం విన్నారో చెప్తారా?
మీ రాజ్యం గురించి ఒక్క విషయం కూడా వదలకుండా అన్నీ మీరు తెలుసుకున్నారంట కదా.
అంతేనా?
ఇంకా ఒక జర్మనీ విషయం కూడా.
నేను మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా ఆల్బర్ట్?
ఆ, తప్పకుండా.
నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగితే దానికి మీ సమాధానం ఏంటి?
పెళ్ళా?
అవును.
అది ఒక రాణిని మామూలు వ్యక్తి పెళ్లి చేసుకుంటే అది బాగుంటుందా చెప్పండి?
నేనిప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఆల్బర్ట్,
నేను ఒప్పుకుంటానా అని అడుగుతున్నారా?
అవును, దీనికి మీరు సమ్మతులేనా అని అడగాలనుకుంటున్నాను.
నేను దాన్ని ఆలోచించుకుని చెప్పనా?
ఖచ్చితంగా మీరు బాగా ఆలోచించుకొని సమాధానం చెప్పండి.
<laughs> వెల్, మీరు అలా చెప్పారంటే.
మీకు సమ్మతమేనా?
లేదు, నేను ఒప్పుకున్నానన్న విషయాన్నే నేను అలా చెప్పాను.
క్వీన్ విక్టోరియాకి ప్రిన్స్ ఆల్బర్ట్కి పెళ్ళైన తర్వాత ఆ దేశం ఇంకా చాలా బావుండేది. ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ వాళ్ల పెళ్లికి వచ్చారు. బకింగ్హామ్ ప్యాలెస్ దగ్గరున్న ప్రజలందరూ వాళ్ళకి పెళ్లి శుభాకాంక్షలు చెప్పి వాళ్లను మనస్ఫూర్తిగా దీవించారు. ఆ తర్వాత ఆ రాయల్ కపుల్ త్వరలోనే వాళ్ళు అనుకున్నట్టు ఆ దేశపు పనుల్ని ఒక్కొక్కటిగా మొదలుపెట్టారు.
మనం ముందు ఇలా కలుసుకోవడాన్ని ఆపాలి.
ఒక ముఖ్యమైన విషయం కోసమే నేను మిమ్మల్ని కలుసుకోవాలనుకున్నాను.
మనం అఫీషియల్గా మాట్లాడుకోవాలి అంటే మనం కోర్టులోనే మాట్లాడుకోవచ్చుగా.
లేదు, దాన్ని అంతఃపురంలో మాట్లాడలేము ఆల్బర్ట్.
నాకేం అర్థం కాలేదు.
అదేంటంటే నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే,
<laughs> నువ్వు నువ్వు
<laughs> అవును, అమ్మని కాబోతున్నాను.
ఇది అద్భుతమైన విషయం. <laughs>
ఆ కపుల్ త్వరగానే పేరెంట్స్ అయ్యారు. కానీ ప్యాలెస్లో ఆ విధంగానే చాలామంది పిల్లలు కనిపించడం ప్రారంభమైంది.
పిల్లలు ఆగండి. అర్రరే,
ఆ రాయల్ ఫ్యామిలీలో రోజులు గడిచే కొద్దీ తొమ్మిది మంది పిల్లలయ్యారు. కుటుంబం వృద్ధి చెందినట్టే క్వీన్ విక్టోరియాకి కొన్ని విషయాల్లో అనుమానం రావడం మొదలైంది. అది కూడా ఆ విషయాలు చాలా చిన్న విషయాలు.
బ్లూనా గ్రీనా చెప్పండి ఆల్బర్ట్.
నాకు తెలిసినంత వరకు బ్లూ కలర్ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటా.
ఆల్బర్ట్, మీరు లేకపోతే నేనేమైపోతాను?
నువ్వు ఒక కాన్ఫిడెంట్ అయిన, ధైర్యమైన, అందమైన ఒక అమ్మాయి. నేనేమనుకుంటున్నానంటే నువ్వు దీన్ని కంట్రోల్ చేయగలవని.
నాకలా అనిపించడం లేదు. నా జీవితంలో కష్టాలు రాకుండా ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలనిపిస్తోంది.
ఖచ్చితంగా ఉంటావు. కానీ ఇలాంటి సమయంలో నువ్వెందుకు దాని గురించి మాట్లాడుతున్నావు? ఇప్పుడు వచ్చే ట్యూస్డే లోపు మనం ఈ డాక్యుమెంట్లో సైన్ చేసి ప్రెసిడెంట్ గారికి ఇవ్వాలి. ఈ డాక్యుమెంట్ ప్రెసిడెంట్ గారికి ఇచ్చేలోపు నువ్వు ఈ రెండు చోట్ల సంతకం పెట్టాలి. నేను చెప్పేది వింటున్నావా?
మీరు ఆల్బర్ట్ ఎడ్వర్డ్తో కాస్త మాట్లాడి చూడండి. వాడు చాలా దారుణంగా ఆడుతున్నాడు.
ఖచ్చితంగా విక్టోరియా, నేను వెళ్ళి మాట్లాడతాను. కానీ ఇంగ్లాండ్కే రానివి నువ్వేగా. ఇప్పుడు మన రాజ్యానికి కావాల్సింది నీ గైడెన్సీ మాత్రమే.
మీరు ఏమంటున్నారు ఆల్బర్ట్? మీ మాటలు వింటుంటే నాకెందుకో నేను నా బాధ్యతని సరిగ్గా చెయ్యలేదనిపిస్తోంది ఆల్బర్ట్.
విక్టోరియా, నా వల్ల అయ్యింది నేను ఖచ్చితంగా చేస్తాను. కానీ రాజ్యానికి కావాల్సింది నువ్వేగా చెయ్యాలి.
చాలు ఆపండి. నేను ఇప్పుడున్నట్టే ఎప్పటికీ ఈ దేశానికి ఒక మంచి మహారాణిలా ఉంటాను. ఇక ఎప్పుడు మీరు నా దగ్గరికి వచ్చి ఇలాంటి విషయాల గురించి దయచేసి మాట్లాడకండి.
నువ్విలా మాట్లాడకూడదు విక్టోరియా.
ఇంతకిప్పుడు నేను ఏమన్నానో కాస్త వివరంగా చెప్తారా?
నువ్వు ఒక రాజ్యానికి రాణిగా ఉండడం వల్ల మిగతా విషయాల్ని మర్చిపోవడం అంతా తప్పు.
క్వీన్ విక్టోరియా తన దేశం గురించిన సమస్యలను తన భర్తతో మాట్లాడుతున్నప్పుడు ఎక్కువ కోపం రావడం వల్ల వాళ్ళిద్దరి మధ్య వాగ్యుద్ధం మొదలైంది. కాని ఒకరి మీద ఒకరు ఉంచుకున్న ప్రేమ వల్ల వాళ్ళిద్దరూ సమాధానమైపోయారు. అప్పట్నుంచి కుటుంబ విషయాలు మాట్లాడేటప్పుడు దేశపు విషయాలు మాట్లాడుకోకూడదని నిర్ణయించుకున్నారు.
కావాలంటే మనం ఈ క్రిస్మస్ని విన్సర్లో వేడుగ్గా జరుపుకుందామా? పిల్లలకు కూడా ఆ చోటంటే చాలా ఇష్టం. మీరేమంటారు?
ఖచ్చితంగా మనం అక్కడికి వెళ్తాం. అది కూడా ఒక మంచి ఐడియానే.
మంచిది. సరే, మీరెందుకలా ఉన్నారు? ఆరోగ్యం బాలేదా?
ఏం లేదులే, నేను వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకుంటాను.
సరే, నేను మీకు టీ పంపిస్తాను.
పద్దెనిమిది వందల అరవై ఒకటిలో క్రిస్మస్ వచ్చినప్పుడు హఠాత్తుగా ఆల్బర్ట్ అనారోగ్యం పాలయ్యారు. పరిస్థితి క్షీణించింది. ఆల్బర్ట్ గారికి టైఫాయిడ్ ఉన్నట్టు డాక్టర్ గారు చెప్పారు.
డాక్టర్ మీకు ఏమీ కాదు, త్వరగా నయమవుతారని చెప్పారు.
విక్టోరియా, నీకెప్పుడు అబద్ధం చెప్పడం రాదు.
నన్ను వదిలేసి వెళ్ళిపోకండి ఆల్బర్ట్. మీరు లేకుండా నేను అస్సలు ఉండలేను.
నేను ఎప్పటికీ నీతో పాటే ఉంటాను మా.
ఇలా చూడండి ఆల్బర్ట్, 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 ఆల్బర్ట్.
ఆల్బర్ట్ వాళ్ల కుటుంబ సభ్యులు ఉండగానే మరణించారు. అప్పుడు ఆయన వయస్సు నలభై రెండేళ్లు. ఆల్బర్ట్ మీదున్న గౌరవంతో ఊళ్ళో ఉన్న ప్రజలందరూ నల్ల దుస్తులు ధరించారు. దుకాణాలన్నీ మూయబడ్డాయి. అది మాత్రమే కాకుండా దేశపు జెండా అర్ధస్తంభంలో ఎగరవేయబడింది. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఇంగ్లాండ్లో అదే బాధాకరమైన క్రిస్మస్గా ఉంది. ఆ రోజు తర్వాత రాణిగారు సంతాపాన్ని తెలియజేసే విధంగా నల్ల దుస్తులు మాత్రమే ధరించారు, ఆవిడ భర్త కోసము. ఆల్బర్ట్ హఠాన్మరణము అందరికీ తెలిసిన తర్వాత అందరి మనసుల్లోనూ ఉదయించిన ప్రశ్నేంటంటే, అందులోనూ ముఖ్యంగా ప్రభుత్వంలో రాణిగారు సవాళ్లు ఎలా ఎదుర్కోబోతున్నారన్నదే.
అవును, మన మహారాణి ఎందుకు మన చోటికి రాలేదు? లేదు ప్రైమ్ మినిస్టర్ రజల్, మహారాణి మన చోటుకి రావడానికి ఇష్టపడలేదు. నాకు అర్థమవుతుంది.
నన్ను క్షమించండి ప్రైమ్ మినిస్టర్, ఇవాళ మహారాణికి ఆరోగ్యం బాగలేదనుకుంటున్నాను. మీరు వాళ్ళని రేపొచ్చి కలుస్తారా?
నన్ను ఇబ్బంది పెట్టొద్దని ముందే చెప్పాను కదా.
నన్ను క్షమించండి మహారాణి, కానీ
కానీ అంటే ఏంటి? నేనే కదా యువరాణిని, నేను చెప్పినట్టే కదా వినాలి.
అవును, మీరే మహారాణి your majesty. అది మాత్రం కాకుండా మీకోసం చాలా విషయాలు వెయిట్ చేస్తున్నాయి.
నా వల్ల కాదు జాన్.
మీ వల్ల అవుతుంది, మీరు వచ్చే తీరాలి మహారాణి.
నేను ఎలా రాగలను? నేను అన్నిటికీ ఆయన మీదే ఆధారపడ్డాను. ఇప్పుడు ఒంటరిగా నేను ఏం చేయగలనో చెప్పు. ఆయన అంగీకారం లేకుండా నేను ఏ రోజైనా ఏ పనైనా చేశానా? ఏ పని చెయ్యాలన్నా ఆయన అంగీకారంతోనే నేను చేసేదాన్ని. కానీ ఆయన ఇప్పుడు లేరు. అలాంటప్పుడు నేను ఎవరిని వెళ్ళి అడగాలి, తెలుసుకోవాలో చెప్పు. నేను ఎలా ఈ రాజ్యాన్ని ఏలగలను?
ఇది కష్టమైన రోజులని తెలుస్తుంది, కానీ ప్రపంచానికి మీరు అవసరం కదా.
భర్త చనిపోయిన దుఃఖాన్ని తట్టుకోలేక రాణిగారు ఎంతో బాధపడ్డారు. ఆ రోజు నుండి ఆవిడ కోర్టుకుగాని కార్యక్రమాల్లో పాల్గొనడం మానేశారు. దానికి బదులుగా ఆవిడ పెళ్లి ఎలా జరిగిందని ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ ఉండేవారు. సంవత్సరాలు గడిచాయి. రాణిగారు ఇలా ఉండడం చూసి ఊరి ప్రజలు ఎంతో బాధపడ్డారు. ఊరి ప్రజల మాటలు కొంచెం కూడా పట్టించుకోకుండా ఆవిడ కుటుంబ సభ్యులు, సలహాదారులు ఏ విషయాన్ని పట్టించుకోకుండా ఉన్నారు.
కొన్నేళ్ల తర్వాత ఆవిడికి వయసు ముదిరింది. రాణిగారు ఆవిడ చివరి దినాల్లో రాజుగారి దుస్తులు ఎప్పుడూ తన పక్కనే ఉండాలని ఆజ్ఞాపించారు.
ఆల్బర్ట్, నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను.
విక్టోరియా, నాకు తెలుసు. వచ్చేయ్, మనం మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది.
రాణిగారి మరణం విక్టోరియా ఎరాకి ఎంతో నష్టాన్ని కలిగించింది. ఆ తర్వాత ఆవిడ పెద్ద కుమారుడు బర్టీ కింగ్ ఎడ్వర్డ్ సెవెంత్గా కిరీటాన్ని అలంకరించుకున్నారు. రాణి విక్టోరియా గారి శరీరాన్ని భర్త శరీరాన్ని పూడ్చిపెట్టిన చోటే సమాధి చేశారు. తర్వాత ఆ రాజ్యంలో ఉన్న అందరూ ఆవిడ జీవిత చరిత్రను తెలుసుకున్నారు.